ఏపీలో గత ప్రభుత్వ హయాంలో ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయిన వారికి పోలీస్ శాఖ అక్షంతలు వేస్తుంది. సోషల్ మీడియా వేదికగా అసత్యాలు, క్రూరంగా ప్రవర్తించిన వారిని వేటాడుతుంది, కేసు పెట్టి అదుపులోకి తీసుకుంటుంది. ఏపీలో గత ఐదేండ్లు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించిన వారిపై కేసుల పర్వం కొనసాగుతుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో మహిళలను తీవ్రంగా వేధించిన వారిపై కేసులు పెట్టి కటకటాల్లోకి పంపిస్తున్నారు. ఇప్పటికే వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ అనిల్ను అదుపులోకి తీసుకుని జైలుకు పంపించారు. ఇక సజ్జల భార్గవ్ సహా మరికొందరిపై కేసు నమోదయ్యాయి. నోటికి చేతికి అడ్డు అదుపు లేదన్నట్లుగా వ్యవహరించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. వారిపై కేసులు నమోదవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులు, వైసీపీ నేతలపై ప్రభుత్వం కేసులు పెడుతుంది. ఈ మేరకు స్థానిక నాయకులు ఆయా పోలీస్ స్టేషన్లు ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. ఇతర రాష్ట్రాలకు పారిపోయిన వారిని కూడా తీసుకొస్తున్నారు. ఇక మరికొందరు సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు కూడా రాజకీయాల్లో దూరి ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. ఇందులో ముఖ్యంగా వివాదాస్పద దర్శకుడు ఆర్జీవీ ఉన్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కుటుంబంపై ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు వ్యూహం ప్రతి వ్యూహం సినిమాలతో వివాదాలు సృష్టించారు. ఏపీ మాజీ సీఎం జగన్ కు సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు ఆయనపై కేసు నమోదైంది. మరోవైపు వైసీపీ నేతగా కొనసాగుతున్న సినీ నటుడు పోసానిపై కూడా కేసు నమోదైంది. ఆయన్ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇక మరో నటి శ్రీరెడ్డిపై కూడా టీడీపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సోషల్ మీడియా వేదికగా నోరు పారేసుకున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఇప్పుడు ప్రభుత్వం కేసులు నమోదు చేస్తుండటంతో కొంత వెనక్కి తగ్గారు. తమ తప్పేమీ లేదని, కేవలం వైసీపీలో కొంతమంది ఆదేశాల మేరకు కార్యకర్తలతో పాటు తాను ఇలా పోస్టులు పెట్టినట్లు చెప్పుకొచ్చారు. ఇక ఒక్కొక్కరిగా వైసీపీ నేతలు కేసులతో సతమతమవుతున్నారు. మరోవైపు ఇక నెక్స్ట్ టార్గెట్ ఎవరంటూ చర్చ జోరుగా సాగుతుంది. పెద్దిరెడ్డి, సజ్జల, విజయసాయిరెడ్డి తదితర నేతలకు కూడా ఉచ్చు తప్పేలా లేదు. ఇక అధినేత జగన్ పై ఎలాగో ఇప్పట్లో తేలని కేసులు ఎన్నో ఉన్నాయి. వాటిపై కూడా సీరియస్ గా ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. వైసీపీ సోషల్ మీడియా వేదికగా టీడీపీ, జనసేన మహిళా నేతలపై ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయే అసభ్యకర పోస్టులు పెట్టిన వారిని టీడీపీ ప్రభుత్వం కేసులు పెట్టి కటకటాల్లోకి పంపిస్తుంది. నాడు తమకు అడ్డెవరు అన్నట్లు ప్రవర్తించిన వారిపై నేడు ఉక్కుపాదం మోపుతుంది. మహిళలను అసభ్యకరంగా వేధించిన వారిని, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసిన వారిని వదలబెట్టబోమని ఇటీవల C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రకటించారు. అవసరమైతే తానే హోంశాఖ తీసుకుంటానని పవన్ కళ్యాణ్ ప్రకటించడం వెనుక ప్రభుత్వం ఎంత ఆగ్రహంగా ఉందో తెలియజెప్తుంది. హోంశాఖ మంత్రి అనిత కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తుంది. క్రైమ్ కంట్రోల్ చేయాల్సిందేనని ఆదేశాలు జారీ చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఒక లేడీ హోమ్ మినిస్టర్ ఇలా పనిచేయడం ఇదే మొదటిసారంటూ సర్వత్రా అభిప్రాయం వినిపిస్తుంది.
ఏపీలో గత ప్రభుత్వ హయాంలో ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయిన వారికి పోలీస్ శాఖ అక్షంతలు వేస్తుంది. సోషల్ మీడియా వేదికగా అసత్యాలు, క్రూరంగా ప్రవర్తించిన వారిని వేటాడుతుంది, కేసు పెట్టి అదుపులోకి తీసుకుంటుంది. ఏపీలో గత ఐదేండ్లు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించిన వారిపై కేసుల పర్వం కొనసాగుతుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో మహిళలను తీవ్రంగా వేధించిన వారిపై కేసులు పెట్టి కటకటాల్లోకి పంపిస్తున్నారు. ఇప్పటికే వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ అనిల్లో అదుపులోకి తీసుకుని జైలుకు పంపించారు. ఇక సజ్జల భార్గవ్ సహా మరికొందరిపై కేసు నమోదయ్యాయి. నోటికి చేతికి అడ్డు అదుపు లేదన్నట్లుగా వ్యవహరించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. వారిపై కేసులు నమోదవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులు, వైసీపీ నేతలపై ప్రభుత్వం కేసులు పెడుతుంది. ఈ మేరకు స్థానిక నాయకులు ఆయా పోలీస్ స్టేషన్లు ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. ఇతర రాష్ట్రాలకు పారిపోయిన వారిని కూడా తీసుకొస్తున్నారు. ఇక మరికొందరు సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు కూడా రాజకీయాల్లో దూరి ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. ఇందులో ముఖ్యంగా వివాదాస్పద దర్శకుడు ఆర్జీవీ ఉన్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కుటుంబంపై ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు వ్యూహం ప్రతి వ్యూహం సినిమాలతో వివాదాలు సృష్టించారు. ఏపీ మాజీ సీఎం జగన్ కు సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు ఆయనపై కేసు నమోదైంది. మరోవైపు వైసీపీ నేతగా కొనసాగుతున్న సినీ నటుడు పోసానిపై కూడా కేసు నమోదైంది. ఆయన్ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇక మరో నటి శ్రీరెడ్డిపై కూడా టీడీపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సోషల్ మీడియా వేదికగా నోరు పారేసుకున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఇప్పుడు ప్రభుత్వం కేసులు నమోదు చేస్తుండటంతో కొంత వెనక్కి తగ్గారు. తమ తప్పేమీ లేదని కేవలం వైసీపీలో కొంతమంది ఆదేశాల మేరకు కార్యకర్తలతో పాటు తాను ఇలా పోస్టులు పెట్టినట్లు చెప్పుకొచ్చారు. ఇక ఒక్కొక్కరిగా వైసీపీ నేతలు కేసులతో సతమతమవుతున్నారు. మరోవైపు ఇక నెక్స్ట్ టార్గెట్ ఎవరంటూ చర్చ జోరుగా సాగుతుంది. పెద్దిరెడ్డి, సజ్జల, విజయసాయిరెడ్డి తదితర నేతలకు కూడా ఉచ్చు తప్పేలా లేదు. ఇక అధినేత జగన్ పై ఎలాగో ఇప్పట్లో తేలని కేసులు ఎన్నో ఉన్నాయి. వాటిపై కూడా సీరియస్ గా ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. వైసీపీ సోషల్ మీడియా వేదికగా టీడీపీ, జనసేన మహిళా నేతలపై ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయే అసభ్యకర పోస్టులు పెట్టిన వారిని టీడీపీ ప్రభుత్వం కేసులు పెట్టి కటకటాల్లోకి పంపిస్తుంది. నాడు తమకు అడ్డెవరు అన్నట్లు ప్రవర్తించిన వారిపై నేడు ఉక్కుపాదం మోపుతుంది. మహిళలను అసభ్యకరంగా వేధించిన వారిని, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసిన వారిని వదలబెట్టబోమని ఇటీవల C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రకటించారు. అవసరమైతే తానే హోంశాఖ తీసుకుంటానని పవన్ కళ్యాణ్ ప్రకటించడం వెనుక ప్రభుత్వం ఎంత ఆగ్రహంగా ఉందో తెలియజెప్తుంది. హోంశాఖ మంత్రి అనిత కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తుంది. క్రైమ్ కంట్రోల్ చేయాల్సిందేనని ఆదేశాలు జారీ చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఒక లేడీ హోమ్ మినిస్టర్ ఇలా పనిచేయడం ఇదే మొదటిసారంటూ సర్వత్రా అభిప్రాయం వినిపిస్తుంది.
ఏపీలో గత ప్రభుత్వ హయాంలో ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయిన వారికి పోలీస్ శాఖ అక్షంతలు వేస్తుంది. సోషల్ మీడియా వేదికగా అసత్యాలు, క్రూరంగా ప్రవర్తించిన వారిని వేటాడుతుంది, కేసు పెట్టి అదుపులోకి తీసుకుంటుంది. ఏపీలో గత ఐదేండ్లు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించిన వారిపై కేసుల పర్వం కొనసాగుతుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో మహిళలను తీవ్రంగా వేధించిన వారిపై కేసులు పెట్టి కటకటాల్లోకి పంపిస్తున్నారు. ఇప్పటికే వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ అనిల్లో అదుపులోకి తీసుకుని జైలుకు పంపించారు. ఇక సజ్జల భార్గవ్ సహా మరికొందరిపై కేసు నమోదయ్యాయి. నోటికి చేతికి అడ్డు అదుపు లేదన్నట్లుగా వ్యవహరించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. వారిపై కేసులు నమోదవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులు, వైసీపీ నేతలపై ప్రభుత్వం కేసులు పెడుతుంది. ఈ మేరకు స్థానిక నాయకులు ఆయా పోలీస్ స్టేషన్లు ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. ఇతర రాష్ట్రాలకు పారిపోయిన వారిని కూడా తీసుకొస్తున్నారు. ఇక మరికొందరు సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు కూడా రాజకీయాల్లో దూరి ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. ఇందులో ముఖ్యంగా వివాదాస్పద దర్శకుడు ఆర్జీవీ ఉన్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు కుటుంబంపై ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు వ్యూహం ప్రతి వ్యూహం సినిమాలతో వివాదాలు సృష్టించారు. ఏపీ మాజీ సీఎం జగన్ కు సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు ఆయనపై కేసు నమోదైంది. మరోవైపు వైసీపీ నేతగా కొనసాగుతున్న సినీ నటుడు పోసానిపై కూడా కేసు నమోదైంది. ఆయన్ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇక మరో నటి శ్రీరెడ్డిపై కూడా టీడీపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సోషల్ మీడియా వేదికగా నోరు పారేసుకున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఇప్పుడు ప్రభుత్వం కేసులు నమోదు చేస్తుండటంతో కొంత వెనక్కి తగ్గారు. తమ తప్పేమీ లేదని, కేవలం వైసీపీలో కొంతమంది ఆదేశాల మేరకు కార్యకర్తలతో పాటు తాను ఇలా పోస్టులు పెట్టినట్లు చెప్పుకొచ్చారు. ఇక ఒక్కొక్కరిగా వైసీపీ నేతలు కేసులతో సతమతమవుతున్నారు. మరోవైపు ఇక నెక్స్ట్ టార్గెట్ ఎవరంటూ చర్చ జోరుగా సాగుతుంది. పెద్దిరెడ్డి, సజ్జల, విజయసాయిరెడ్డి తదితర నేతలకు కూడా ఉచ్చు తప్పేలా లేదు. ఇక అధినేత జగన్ పై ఎలాగో ఇప్పట్లో తేలని కేసులు ఎన్నో ఉన్నాయి. వాటిపై కూడా సీరియస్ గా ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. వైసీపీ సోషల్ మీడియా వేదికగా టీడీపీ, జనసేన మహిళా నేతలపై ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయే అసభ్యకర పోస్టులు పెట్టిన వారిని టీడీపీ ప్రభుత్వం కేసులు పెట్టి కటకటాల్లోకి పంపిస్తుంది. నాడు తమకు అడ్డెవరు అన్నట్లు ప్రవర్తించిన వారిపై నేడు ఉక్కుపాదం మోపుతుంది. మహిళలను అసభ్యకరంగా వేధించిన వారిని, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసిన వారిని వదలబెట్టబోమని ఇటీవల C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రకటించారు. అవసరమైతే తానే హోంశాఖ తీసుకుంటానని పవన్ కళ్యాణ్ ప్రకటించడం వెనుక ప్రభుత్వం ఎంత ఆగ్రహంగా ఉందో తెలియజెప్తుంది. హోంశాఖ మంత్రి అనిత కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తుంది. క్రైమ్ కంట్రోల్ చేయాల్సిందేనని ఆదేశాలు జారీ చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఒక లేడీ హోమ్ మినిస్టర్ ఇలా పనిచేయడం ఇదే మొదటిసారంటూ సర్వత్రా అభిప్రాయం వినిపిస్తుంది.